హాయ్, హలో, అందరికీ నమస్తే. సో ఈరోజు ఒక కొత్త టాపిక్తో ముందుకు రావటం అనేది జరిగింది. సో ఆ టాపిక్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికంటే ముందు సో ఈరోజు మన video యొక్క టార్గెట్ వచ్చేసి హండ్రెడ్ లైక్స్. సో మీరు అందరూ కూడా ఈ యొక్క వీడియోకి హండ్రెడ్ లైక్స్ కొట్టేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయినా అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం టాపిక్లోకి వచ్చేసినట్టయితే టాపిక్ నేమ్ వచ్చేసి మీ యొక్క ఆలోచన మారకుంటే మీ భవిష్యత్తు కూడా మారదు. ఇది మన యొక్క ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్. మరి ఆలోచన ఏంటి, మరి భవిష్యత్తు ఏంటి అనేటువంటి విషయం గురించి ఈరోజు మనం ఈ యొక్క video లోపల డిస్కస్ చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. సో సహజంగా ప్రజెంట్ మన సమాజం ఎలా తయారైందంటే దాదాపు నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ ప్రజలు కేవలం ఈ యొక్క సోషల్ మీడియా లోపల, ఈ ఇంటర్నెట్ లోపల వాళ్ళ యొక్క సమయాన్ని వృధా చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కేవలం ఫైవ్ పర్సెంట్ మాత్రమే వాళ్ళ సం వాళ్ళకు సంబంధించినటువంటి గోల్స్ పైన, వాళ్ళకు సంబంధించినటువంటి ఉద్యోగాల పైన, వాళ్ళకు సంబంధించినటువంటి జీవితం పైన సమయాన్ని కేటాయించేటువంటి వాళ్ళు ప్రజెంట్ సమాజం లోపల కేవలం ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఉండటం అనేది జరిగింది. మిగిలిన నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ మంది కేవలం వాళ్ళ దగ్గర ఉన్నటువంటి మొబైల్ ద్వారా, వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి టీవీ ద్వారా, లేదంటే ల్యాప్టాప్ ద్వారా మిగతా ప్రపంచాన్ని చూసే ప్రయత్నం చేస్తున్నారు. కానీ వాళ్ళ ప్రపంచం వాళ్ళ ప్రపంచాన్ని, వాళ్ళ జీవితాన్ని, వాళ్ళ కుటుంబాన్ని చూసేటువంటి ప్రయత్నం చేయలేకపోతున్నారు. కాబట్టి ఇలాంటి ఆలోచన ఉన్నంత వరకు మన జీవితాలు అనేవి ఎప్పటికీ కూడా మారవు. కాబట్టి ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం లోపల మన చుట్టూ ఉండేటువంటి వ్యక్తులు కూడా ఎలా ఉంటారంటే, మనం అందరం కూడా సమయాన్ని వృధా చేస్తుంటే మన చుట్టూ ఉండేటువంటి వాళ్ళు కూడా మన సమయాన్ని వృధా చేస్తుంటేనే బాగుంటది, మన జీవితం లోపల చెడిపోతేనే బాగుంటది, మనం ఈ విధంగానే నాశనం అయిపోతేనే బాగుంటది అని ఆలోచించేటువంటి వాళ్ళు సమాజంలో మన చుట్టూ చాలా మంది ఉంటారు. కాబట్టి వాళ్ళందరూ ఏం చేస్తారంటే, నువ్వు సమయాన్ని వృధా చేసేటప్పుడు నీకు ఎలాంటి సలహాలు ఇవ్వరు. నువ్వు జీవితంలో నాశనం అయిపోయిన తర్వాత నిన్ను విమర్శించడానికి వాళ్ళందరూ కూడా రావటం అనేది జరుగుతుంది. మరి అదేవిధంగా మీరు చదువుకునేటువంటి ప్రాంతం లోపల కావచ్చు, అది స్కూల్ కావచ్చు, కాలేజ్ కావచ్చు, ఇంకా మిగతా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ కావచ్చు, లేదంటే బిజినెస్ కావచ్చు, ఇంకా అదర్ ఏ విషయంలో అయినా సరే కానీ నైంటీ ఫైవ్ పర్సెంట్ ఎలా ఉంటారంటే మీరు ఫెయిల్యూర్ కావాలన్న ఉద్దేశంతో వాళ్ళందరూ ఉంటారు. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే మీరు జీవితం లోపల నాశనం అవుతుంటే వాళ్ళు చూస్తూ ఆనందంగా దాన్ని ఎంజాయ్ చేసే ప్రయత్నం చేస్తారు. మీ క్లాస్ రూమ్లో ఉండేటువంటి పిల్లలు ఎక్కువ కూడా, మీ తోటి విద్యార్థులు, మీ ఫ్రెండ్స్ అందరూ కూడా ఎలా ఉంటారంటే వాళ్ళందరూ కూడా మనం జీవితం లోపల సమయాన్ని వృధా చేస్తున్నప్పుడు మనకు సలహాలు ఇవ్వరు. ఎందుకోసం అంటే నువ్వు సమయాన్ని వృధా చేస్తేనే నువ్వు జీవితం లోపల ఒక అన్సక్సెస్ఫుల్ పర్సన్గా మిగిలిపోతావు, ఒక ఫెయిల్యూర్ పర్సన్గా మిగిలిపోతావు. కాబట్టి వాళ్ళు ఎప్పుడు నీకు ఆ సమయంలో సజెషన్స్ ఇవ్వరు. మరి కాంపిటీషన్ లోపల కూడా మీరు ఏమన్నా గవర్నమెంట్ జాబ్స్కి ప్రిపేర్ అయ్యేటువంటి సమయం లోపల కూడా మీరు చాలా అబ్జర్వ్ చేయండి. ఫైవ్ పర్సెంట్ పీపుల్ మాత్రము వాళ్ళ యొక్క అంటే వాళ్ళ గోల్ కోసం నిరంతరం కష్టపడుతూ ఈ సోషల్ మీడియాకు, ఈ సెల్ ఫోన్స్కు, ఇలాంటి విషయాలన్నింటికి కూడా దూరంగా ఉంటూ కేవలం వాళ్ళ గోల్ పైననే, వాళ్ళ లక్ష్యం పైననే నిరంతరం వాళ్ళ యొక్క ఆలోచన నిమగ్నం చేస్తూ నిరంతరం దాని లోపలనే మునిగిపోయేటువంటి వాళ్ళు ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఉంటారు. కాబట్టి ఆ ఫైవ్ పర్సెంట్ వాళ్ళు ఎలా ఉంటారంటే రిమైనింగ్ నైంటీ ఫైవ్ పర్సెంట్ వాళ్ళ గురించి వాళ్ళు పట్టించుకోరు. ఆ మిగిలిన నైంటీ ఫైవ్ పర్సెంట్ వాళ్ళు వాళ్ళ సమయాన్ని వృధా చేస్తున్నారా లేకుంటే వాళ్ళ సమయాన్ని ఏం చేస్తున్నారా విషయాన్ని కూడా వాళ్ళు పట్టించుకోరు, వాళ్ళ సలహాలు కూడా ఇవ్వరు. ఎందుకోసం అంటే వాళ్ళకు కూడా కావాల్సింది అదే. ఏంటి, మీరు మనం అందరం ఈ నైంటీ ఫైవ్ పర్సెంట్ వాళ్ళందరూ కూడా వాళ్ళ టైంని మొత్తాన్ని వేస్ట్ చేస్తూ ఉంటే ఆ ఫైవ్ పర్సెంట్ వాళ్ళు మాత్రం వాళ్ళకు ఉన్నటువంటి టైం టైంని వాళ్ళ గోల్ కోసం యూజ్ చేసుకుని వాళ్ళు తొందరగా వాళ్ళ జీవితంలో సెటిల్ అవుతారు, వాళ్ళకి కావాల్సినటువంటి ఉద్యోగాన్ని వాళ్ళు పొందుతారు. కాబట్టి మనం ఎవరో ఏదో చేస్తున్నారు కదా అని మనం కూడా విపరీతంగా ఈ యొక్క ఇంటర్నెట్ లోపల సోషల్ మీడియాలో పడి మన లైఫ్ని మొత్తాన్ని కూడా ఆ సోషల్ మీడియా లోపల నిక్షిప్తం చేసినట్టయితే, ఆ సోషల్ మీడియాకి మనం అంకితం చేసినట్టయితే సమయం మొత్తం పూర్తయిపోయిన తర్వాత ఏదో ఒక రోజు నీ జీవితం లోపల ఒక గడ్డు పరిస్థితి వస్తుంది. అప్పుడు అనిపిస్తుంది, ఆ రోజు ఎందుకు సమయాన్ని వృధా చేశాను, ఆ రోజు సమయాన్ని వృధా చేయకపోతే ఈ రోజు నేను జీవితంలో సక్సెస్ఫుల్ పర్సన్గా మిగిలిపోయేటటువంటి ఆలోచన వస్తుంది. కానీ ఆ ఆలోచన వచ్చేసరికి నీ జీవితంలో నీకంటూ సమయం ఉండదు. కాబట్టి ఒక విషయాన్ని గుర్తుపెట్టుకో, మన జీవితం లోపల దేన్నైనా సరే మనం డబ్బు పెట్టి కొనగలుగుతాం, కానీ గడిచిపోయినటువంటి ఒక సెకండ్ కానీ ఒక నిమిషాన్ని కానీ ఎన్ని కోట్లు పెట్టినా సరే నువ్వు ఆ యొక్క సమయాన్ని తిరిగి పొందలేవు. కాబట్టి మన జీవితం లోపల ఎవరైతే సమయాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకుంటారో అలాంటి వాళ్ళు మాత్రమే మన జీవితం లోపల సక్సెస్ఫుల్ పర్సన్గా మిగిలిపోయేటువంటి వాళ్ళు ఉంటారు. కాబట్టి ఒక జీవితంలో ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరే మనం సంపాదించేటువంటి డబ్బు కావచ్చు, మన సమయాన్ని కావచ్చు, ప్రతి విషయాన్ని కూడా మన జీవితం కోసం, మన కెరియర్ కోసం ఉపయోగించుకోవాలి. కానీ పక్క వాళ్ళ కోసము, పక్క వాళ్ళ విషయాల కోసం, పక్క వాళ్ళ కోసం, పక్క వాళ్ళ గొడవల కోసం, పక్క వాళ్ళ మాటల కోసం, వాళ్ళ యొక్క పొగడ్తల కోసం, వాళ్ళ యొక్క విమర్శల కోసం, అసలు వీటన్నిటి కోసం కూడా మన సమయాన్ని కానీ మన డబ్బును కానీ అసలు ఏ దాన్ని కూడా ఉపయోగించరాదు. ఏదైనా సరే కేవలం మన కోసం, మన సాటిస్ఫాక్షన్ కోసం, మన జీవిత లక్ష్యం కోసం మాత్రం ఉపయోగించుకున్నట్టయితే మనం ఖచ్చితంగా జీవితం లోపల సక్సెస్ఫుల్ పర్సన్గా మిగిలిపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సో మీ చుట్టుపక్కల ఉండేటువంటి వాళ్ళలో దాదాపు మీరందరూ కూడా చెడిపోవాలని కోరుకునే వాళ్ళు ఎక్కువ ఉంటారు. ఇది హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ నిజము. సో అది మన చుట్టాలు కావచ్చు, మన ఫ్రెండ్స్ కావచ్చు, ఇంకా ఎవరైనా కావచ్చు, వాళ్ళందరి యొక్క ఆశ ఒకటే ఉంటుంది, మనం ఎప్పుడు చెడిపోతామో, మనల్ని ఎప్పుడు విమర్శిద్దామో, మనల్ని ఎప్పుడు దెప్పి పొడుద్దామో అనేటువంటి ఆలోచనతో వాళ్ళు ఉంటారు. కాబట్టి అలాంటి వాళ్లకు మీరు అందరూ కూడా అవకాశం ఇవ్వరాదనుకుంటే మీ సమయాన్ని మొత్తాన్ని కూడా మీ జీవిత లక్ష్యం కోసం కేటాయిస్తూ నిరంతరం దానికోసమే శ్రమిస్తూ మీరు అనుకున్నటువంటి లక్ష్యాన్ని అతి తొందరలోనే మీరు అందరూ సాధిస్తారని ఆశిస్తున్నాను. కాబట్టి ప్రస్తుత కాలం మారింది, ప్రస్తుత టెక్నాలజీ మారింది, దానికి అనుగుణంగా మన యొక్క ఆలోచనల్ని, మన జీవిత విధానాన్ని మార్చుకున్నట్టయితేనే మనం ఈ యొక్క జీవితంలో మనుగడ సాగించగలుగుతాం. కాబట్టి ఈ యొక్క సోషల్ మీడియాని, మీ ఫ్రెండ్స్ని, వీళ్ళందరినీ ఈ యొక్క ముసుగులో పడి మీ జీవితాన్ని మీరు నాశనం చేసుకోకండి. ఎవరిని అతిగా నమ్మకండి. అందరూ కూడా మన ముందు బాగానే నటిస్తారు, కానీ మన వెనకాల ఉండి వాళ్ళు గోతులు తవ్వేటువంటి వాళ్ళే ఈ సొసైటీలో ఎక్కువ మంది ఉంటారు. కాబట్టి జీవితంలో ఎవరిని ఎప్పుడు ఎక్కువగా నమ్మకు. సో నిన్ను నువ్వే నమ్ముకో. కొన్నిసార్లు నీ అంతరాత్మ కూడా నిన్ను మోసం చేసేటువంటి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి సో ప్రతి విషయాన్ని కూడా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకునేటువంటి ప్రయత్నం చేయు. కాబట్టి మీరు ఇప్పుడు తీసుకునేటువంటి మీ యొక్క నిర్ణయాలే మీ జీవితం, మీ భవిష్యత్తు పైన ఆధారపడి ఉంటుంది. కాబట్టి మీరు చేసేటువంటి ప్రతి పని కూడా మీ భవిష్యత్తు యొక్క అంటే లక్ష్యాలను నిర్ణయించడం అనేది జరుగుతుంది. కాబట్టి మీరు అందరూ కూడా మీ జీవితం లోపల జాగ్రత్తగా ఉంటారని ఆశిస్తున్నాను. సో ప్రస్తుతం ఏఐ టెక్నాలజీ రావడం లోపల ఈ యొక్క టెక్నికల్ ఫీల్డ్ లోపల అనేక రకాల అంశాల లోపల వాళ్ళ యొక్క ఉద్యోగాలు కోల్పోయేటువంటి పరిస్థితి నేను రావటం అనేది జరిగింది. కాబట్టి సో ఆ ఏఐ టెక్నాలజీకి అనుగుణంగా మన యొక్క ఎడ్యుకేషన్ కూడా ఉండాలి. ఆ ఏఐ టెక్నాలజీకి అనుగుణంగానే మన ఆలోచనలు కూడా ఉంటే భవిష్యత్తు లోపల మనం అందరం కూడా ఉద్యోగాలు సాధించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సో మీరందరూ కూడా ప్రస్తుత భవిష్యత్తు కాలానికి అనుగుణంగా మీ యొక్క ఆలోచనలు, లక్ష్యాలు ఉంటాయని ఆశిస్తూ నాకు తోచినటువంటి ఒక చిన్న సలహాను మీ అందరికీ ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నా. సో ఇందులో ఏదైనా నేను ఎక్కువగా చెప్పినట్టయితే నన్ను క్షమిస్తారని ఆశిస్తున్నాను. కాబట్టి మీరందరూ కూడా ఫైనల్గా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, నీ జీవితంలో ప్రతి విషయాన్ని నీ కోసం కేటాయించుకో, నీ తర్వాత నీ కుటుంబం కేటాయించు, నీ కుటుంబం కోసం కేటాయించుకో, మిగతాదంతా కూడా శూన్యము. కాబట్టి ఈ యొక్క విషయాన్ని గుర్తుపెట్టుకుంటారని ఆశిస్తున్నాను. మనం ఏం చేసినా మన జీవితం లోపల మన తల్లిదండ్రుల కోసమే చేయాలి, వాళ్ళ తర్వాతనే ఏదన్నా. కాబట్టి ఇప్పుడు కూడా చాలా మంది సొసైటీ లోపల చాలా మంది పిల్లలు కూడా వాళ్ళు సంపాదించినటువంటి డబ్బుతో కాకుండా తల్లిదండ్రులు సంపాదించినటువంటి డబ్బుతోటి ఆ యొక్క బైకులు వేసుకొని అవి రోడ్లపైన విపరీతమైన వేగంతో ప్రయాణం చేస్తూ అనేక రకాల యాక్సిడెంట్లకు గురైతూ చనిపోయేటువంటి వాళ్ళు ఈ యొక్క ప్రప ఈ యొక్క దేశంలో కావచ్చు, మన రాష్ట్రంలో కావచ్చు, చాలా మంది వరకు ప్రాణాలు కోల్పోతున్నారు. అలాంటి వాళ్ళకు కూడా చెప్పదలుచుకుంటున్నా, మీ యొక్క అన్నలాగా చెప్తుంటున్నా, మన యొక్క జీవితం లోపల మనం ఒక్కసారి ప్రాణం కోల్పోతే బయట వాళ్ళందరూ కూడా ఒకరోజు బాధపడతారేమో కానీ నీకు జన్మనిచ్చినటువంటి తల్లి మాత్రం ప్రతిరోజు బాధపడుతుంది. కాబట్టి నువ్వు జీవితం లోపల వేగంగా వెళ్ళే ప్రతి క్షణం కూడా నీ తల్లి గురించి ఆలోచించు. కాబట్టి నువ్వు వేగంగా నడపాల్సింది బైకును కాదు, నీ జీవితాన్ని వేగంగా నడపాలి, నీ ఆలోచనలను వేగంగా నడపాలి. అప్పుడు మాత్రమే నువ్వు జీవితంలో సక్సెస్ఫుల్ పర్సన్ అవుతావు. కాబట్టి ఇలాంటి విషయాల లోపల మీరు జాగ్రత్తగా ఉంటారని ఆశిస్తున్నాను. ఇది ఎందుకోసం చెప్పదలుచుకున్నా అంటే రీసెంట్గా కూడా చాలా ఇలాంటి ఈ యొక్క చిన్న వయసు లోపల యాక్సిడెంట్లో చనిపోయినటువంటి వాళ్ళ గురించి వినడం అనేది జరిగింది. కాబట్టి సో చిన్నగా వాళ్ళ కోసం చెప్పదలుచుకున్నా. కాబట్టి మీ తల్లిదండ్రులను గుర్తుపెట్టుకొని ప్రతి క్షణం వాళ్ళ కోసమే మీరు జీవించేటువంటి ప్రయత్నం చేయండి. ఈ ప్రపంచంలో వాళ్ళు తప్ప మనకి ఇంకెవరు ఉండరు. సో వాళ్ళే మన కంటికి కనిపించేటువంటి నిజమైనటువంటి దైవం. కాబట్టి వాళ్ళని నిరంతరం ప్రేమించండి, వాళ్ళ సేవ లోపల నిమగ్నమై ఉండండి, వాళ్ళ కోసమే బతకండి, వాళ్ళ కోసమే చావండి. సో ఇదే నా యొక్క వీడియోకి సంబంధించినటువంటి అంతిమ ఉద్దేశం. కాబట్టి మీరు దయచేసి మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఎవరైనా మీకు తెలిసినటువంటి స్నేహితులు, మిత్రులు ఉంటే వాళ్ళందరూ కూడా మన యొక్క వీడియోని షేర్ చేస్తానని ఆశిస్తున్నాను. So thank you, thank you everyone. ధన్యవాదాలు.